ఈ న్యూస్ చాలా మంది పేరెంట్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది. ఎవరింట్లో అయితే చిన్న పిల్లలు ఉన్నారో, ఎవరి పిల్లలైతే ఫోన్ దగ్గర పెట్టుకొని చూస్తున్నారో వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది. చాలా మంది చిన్న పిల్లల్లో కంటి చూపు మందగిస్తుందంట, కళ్ళ నుంచి వాటర్ వస్తున్నాయంట, కళ్ళు ఎర్రబడిపోతున్నాయంట, రకరకాల సమస్యలు వస్తున్నాయంట. యాభై అరవైలో రావాల్సిన స్పెట్స్ అనేది ముందే వస్తున్నాయంట. రెటినా దెబ్బ తింటుందంట. ఫిజికల్ గేమ్స్ తక్కువై స్క్రీన్ టైం ఎక్కువ అవ్వడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. మరి వాళ్ళు ఫోన్ అవాయిడ్ చేయాలంటే పేరెంట్స్ ఏం చేయాలి? వాళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఫోకస్ చేసేలా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి డాన్స్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఫిజికల్ గేమ్స్ ఆడడం అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి డ్రాయింగ్ వేయడం ఇష్టం ఉంటుంది, రకరకాల గేమ్స్ ఆడడం ఇష్టం ఉంటుంది. ఇలా వాళ్ళకి దేనిపైన ఇంట్రెస్ట్ ఉందో దానిపైన పేరెంట్స్ ఫోకస్ పెంచి వాటి మీద కాన్సన్ట్రేట్ చేసేలా చేయాలి. అంతేకాదు, ఊర్లలో ఉన్న వాళ్ళకన్నా సిటీలో ఉన్న వాళ్ళలో ఐసైట్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయంట. ఎందుకంటే ఊర్లలో ఉన్న వాళ్ళు ఫిజికల్ గేమ్స్ ఆడడం వల్ల వాళ్ళ రెటీనా అనేది చాలా బ్రైట్ గా ఉంటుందంట. అంతేకాదు, వాళ్ళకి I issues ఎక్కువగా రావట్లేదంట. అదే సిటీలో ఉన్న వాళ్ళలో స్క్రీన్ టైం ఎక్కువగా ఉండడం, ఫిజికల్ యాక్టివిటీస్ కు దూరంగా ఉండడం ఒక కారణంగా చెప్తున్నారు. ఇంతకుముందు ఫుడ్ ఫీడ్ చేసేటప్పుడు పెద్దవాళ్ళు చందమామను చూపించడం, వచ్చిపోయే వాళ్ళని చూపించడం, రకరకాల వస్తువులను చూపించడం, నేచర్ ను చూపిస్తూ ఫీడ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరి హడావుడి వాళ్ళది, ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది. వాళ్ళకి ఫోన్ ఇవ్వడం, వీరు ఫీడ్ చేయడం, ఇలా చేయడం వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయంట. థర్టీ సెంటీమీటర్స్ దగ్గరలో పెట్టుకొని స్క్రీన్ చూడడం వల్ల చాలా మంది పిల్లల్లో కంటి చూపు కోల్పోతున్నారంట, స్పెడ్స్ వచ్చేస్తున్నాయంట, అండ్ దూరంలో ఉన్నవి కనిపించట్లే అంట. ఒక డాక్టర్ ఒక స్కూల్కి వెళ్ళి I test చేస్తున్న టైంలో పక్కన అబ్బాయి నోట్బుక్ లో నుంచి చూస్తూ ఒక అబ్బాయి రాస్తున్నాడంట. ఎందుకు అలా రాస్తున్నావు అంటే బోర్డు మీద ఉన్నది నాకు కనిపించట్లేదు అని చెప్పాడంట. ఆ డాక్టర్ ఆశ్చర్యానికి గురయ్యాడంట. ఈ ఏజ్ లో అక్షరాలు కనిపించకపోతే భవిష్యత్ అంతా ఎలా అని. అబ్బాయికి సర్జరీ చేయాల్సిన అవసరం వచ్చిందంట. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలంటే ఫస్ట్ స్క్రీన్ టైం తగ్గించాలి. వీలైతే మొబైల్ తీసి పక్కన పెట్టేయడం better. Five years to ten years ఉన్న పిల్లలు మాత్రం ఈ I issues గురించి చెప్పుకోగలుగుతున్నారు పేరెంట్స్ కి. ఇక ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు షేర్ చేసుకోలేకపోతున్నారు, because వాళ్ళకి తెలియదు అవి I issues అని. సో మీ పిల్లల పట్ల కేర్ఫుల్ గా ఉండండి. డూస్ అండ్ డోంట్స్ ఏంటో మనం మాట్లాడుకున్నాం కదా, వాటి మీద ఫోకస్ చేయండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీద ఎంకరేజ్ చేయడం వల్ల స్క్రీన్ టైం తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంతకీ మీరు మీ పిల్లలకి సెల్ అవాయిడ్ చేయడానికి ఏం చేయబోతున్నారు? మీ పిల్లలు ఎంతసేపు స్క్రీన్ టైం చూస్తారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.